Wonderful catch. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, నాతోటి మిత్రులకి, అది ముజీబాయి అన్న గారికి, లలిత గారికి, మన రాజహంస జ్యువెలర్స్ గారికి, సిద్దిక్ సతీష్ గారికి, అచ్చుడి అన్న గారికి, మోహన్ గారికి అందరికీ నమస్కారము. ఈ టోర్నమెంట్ IPL season మాదిరిగా ఉంది. SPL అంటే స్వర్ణకార ప్రీమియర్ లీగ్. మన బజార్ వాళ్ళదే అనమాట. ఇది మన అన్నదమ్ముల్లాగా ఈ SPL స్వర్ణకార ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఇది చాలా సంతోషము. ఒకరికొకరికి ఇది క్రికెట్ ఆడుకొని ఇప్పుడు లాస్ట్ లో ఫైనల్ మన Trident 11 వాళ్ళు గెలిచినారు, సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా విశేష junnu X11 వాళ్ళు కూడా రన్నర్ అప్ వచ్చినందుకు చాలా సంతోషం. ఇట్లాగే ఆడాలా, ఇట్లాగే ప్రోత్సహించాలా, ఇట్లే ఇది ఉండాలని నా యొక్క విన్నపము. నమస్కారం.
SPL స్వర్ణకారుల ప్రీమియర్ లీగ్ 2025కి విచ్చేసిన క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు, క్రీడా దాతలకు, వేదిక మీద ఉన్న స్వర్ణకారులు, ఓనర్స్, జ్యువెలర్స్ ఓనర్స్ అందరికీ పేరు పేరున మరియు
షబ్బీర్ ఖాదర్,
ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్నటువంటి సోదరులు షబ్బీర్ భాయ్, ఖాదర్,
షబ్బీర్ ఖాదర్, నాసిర్ బాబు, షబ్బీర్ ఖాదర్,
నాసిర్, ఖాదర్, నాసిర్, సిద్దిక్ భాయ్ మరియు తమ్ముడు ఇర్ఫాన్ గారికి, మరియు నాసిర్ గారికి, షాబీర్ గారికి, అబ్దుల్ భాయ్ గారికి, అస్లాం నూర్, అందరికీ, నూర్ భాయ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రీడాభివందనాలు.
ఇర్ఫాన్, అబ్దుల్లా, అస్లాం నూర్,
చాలా చక్కటి టోర్నమెంట్ పెట్టినారు, చాలా హ్యాపీ. Winners team అయినటువంటి Trident 11 స్పెషల్ SPL కి స్పెషల్ thanks, congrats మీకు. నేను మీ మ్యాచ్ చూడలేకపోతే లాస్ట్ వచ్చినాను. ఇలా రన్నర్స్ అప్ అయినటువంటి junnu 11 వారికి కూడా congrats, better than next time. చాలా చక్కటి టోర్నమెంట్ నిర్వహించినారు సోదరులు. రాబోయే GPL అని కూడా ఇందాక నాకు చెప్పినారు, నెక్స్ట్ మంత్ ఆ టోర్నమెంట్ లో కూడా నా వంతు సహాయ సహకారాలు కూడా ఉంటాయి. టోర్నమెంట్స్ కి, వచ్చే టోర్నమెంట్ కి నా దగ్గర రారు, ఎందుకో నా దగ్గర వస్తే నా సహాయ సహకారాలు కూడా ఉంటాయి, నేను ఇస్తానప్ప. నేను మీరు వేరే ఉద్దేశంతో చూసుకోవద్దండి, ఎందుకంటే నేను మున్సిపల్ గ్రౌండ్ లో ఎవరన్నా మ్యాచ్ నడుపుని, నేను క్రీడాభిమాన్ని.
క్రీడని ప్రేమించేవాడిని నేను. కాబట్టి నేను ఎప్పుడు అర్ధరాత్రి వచ్చి గ్రౌండ్ లో స్పోర్ట్స్ కమ్యూనిటీ క్రికెట్ అంటే నా చేతనైన సాయం నేను చేస్తా, మీరు రండి. ఓకే? ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
12, 13.
నెక్స్ట్ మంత్ సోదరుడు 12, 13, 14న జీపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ అంట. చాలా చక్కగా ఆడండి.
Best batsman
ఇకపోతే ఈ టోర్నమెంట్ లో
bowler.
Man of the match
Man of the match Nasir.
Final match కి చెందిన man of the match goes to
Nasir 89.
Nasir 89. చాలా చక్కటి బ్యాటింగ్ ఆడినాడు తమ్ముడు, 89 పరుగులు చేసి.
Best batsman.
అలాగే Congrats.
Best batsman Nawaz.
Next best batsman, best batsman goes to Nawaz, 117 runs. Nawaz. Best bowler goes to 4 matches, 6 wickets, Mustafa.
Man of the
కానీ కానీ goes to Nasir. Right, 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 right. ఉంది, ఉంది.
Best catch Akbar.
Best catch.